ఈరోజు మీడియా సమావేశం తీసుకుంటున్న వారు పాల్ సూర్యనారాయణ గారు మరియు అదేవిధంగా మున్సిపల్ ఫ్లోర్ లీడర్ స్రవంత్ రెడ్డి గారు, ఇటు ప్రక్కన జిల్లా జనరల్ సెక్రటరీ మాలెం రాజు కార్పొరేటర్, అటు పక్కన జిల్లా కార్యదర్శి కిషన్ గారు, అటు ప్రక్కన మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు ప్రవళిక గారు, అటు ప్రక్కన 23వ డివిజన్ కార్పొరేటర్ మల్లేష్ యాదవ్, అటు ప్రక్కన ప్రభాకర్ 23వ డివిజన్ కార్పొరేటర్ మండల అధ్యక్షులు పుట్ట యుగంధర్ గారు మరియు 7వ డివిజన్ కార్పొరేటర్ మండల అధ్యక్షులు సీతామధు గారు, 28వ డివిజన్ కార్పొరేటర్ వెల్డింగ్ నారాయణ గారు, 24వ డివిజన్ కార్పొరేటర్ నిమ్మకాయల కిషోర్ గారు, నరేష్ గారు మరియు 49 శీల శ్రీనివాస్ గారు, మఠం పవన్ గారు, కిషోర్ ఆనంద్ గారు, మఠం పవన్ ముండా గారు, సూర్యనారాయణ.
భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మరోసారి పెద్ద మెజార్టీతోటి 370 సీట్లు స్వతహాగా ఎన్డీఏ కూటమితోటి ఇస్బార్ 400 పార్ అనేది అన్ని సర్వేలు కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడుతుందని ఫ్రస్ట్రేషన్ తోటి కాంగ్రెస్ రాహుల్ బాబా మతి స్థిమితం లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. అవినీతికి ప్రజలందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు. ఆయనకంటే మరి మతి స్థిమితం లేదా మరి ఏం మాట్లాడుతుండో కానీ ఇక్కడ రేట్ ఎంతన్నా, అదేంటన్నా రేట్ ఎంతన్నా అని అంటుంటే నేను అడిగిన మనోలకు ఓటుకు నోటుతోటి రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన అది బిల్దట రేట్ ఎంతన్నా, రేట్ ఎంతన్నా కూడా తెలుగులో మాట్లాడుతున్నాడు.
అవినీతికి అడ్రస్ మోడీ అని. ఇది ఎట్లుందంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లున్నది. 2004 నుండి 14 వరకు యూపీఏ గవర్నమెంట్ హయాంలో అఫీషియల్గానే 12 లక్షల కోట్ల స్కామ్. వాళ్ళు ఏడవల్లలే, భూమి లోపల ఆకాశంలో భూమి మీద 2G spectrum, బొగ్గు గనులది, స్పోర్ట్స్, ఏషియన్ వెల్త్ గేమ్స్, ఈ విధంగా అందరికీ తెలిసే అఫీషియల్గానే 12 లక్షల కోట్ల స్కామ్. నరేంద్ర మోడీ గారి ఈ ప్రభుత్వ 10 సంవత్సరాల పరిపాలనలో ఒక్క స్కామ్ లేకుండా అన్ని రంగాల్లో తట్టుకోలేక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మోడీ అయితే ముమ్కిన్ హై, అసాధ్యం అనేది లేదు, మోడీ చెప్పిండంటే ప్రజలందరూ కూడా గ్యారంటీగా నమ్ముతా ఉన్నారు. వాళ్ళ మొన్న సంకల్ప పత్రం, మేనిఫెస్టో కాదు, అందరు మేనిఫెస్టో సంకల్ప పత్రం, ఈ కాంగ్రెస్ వాళ్ళ లెక్క 400 420 హామీలది కాదు, చేసిన చెప్పిండు, చేయబోతుంది ఏంటిదో కూడా చెప్పిండు. పేదలకు 4 కోట్ల ఇల్లు కట్టించిండు బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో. మళ్ళీ 3 కోట్ల ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టేయడానికి హామీ ఇచ్చింది. ముద్రా లోన్లు లక్షలాది కోట్ల ముద్రా లోన్లు ఇచ్చిండ్రు. దాని లిమిటేషన్ కూడా 10 లక్షల నుండి 20 లక్షలకు పెంచడం జరిగింది.
ఆయుష్మాన్ భారత్ 70 సంవత్సరాల పైబడ్డ ప్రతి ఒక్కరికి వైట్ కార్డ్ హోల్డర్స్కే కాకుండా అందరికీ ఇంప్లిమెంట్ చేయడానికి ఈ సంకల్ప పత్రంలో పేర్కొనబడ్డది. అదేవిధంగా రైతుల విషయం అయితే మనకు తెలుసు. మహిళా మనులకు సాధించిన విజయం, దాంతోపాటు సాధించిన విజయం అంటే 33% చట్టసభలో రిజర్వేషన్. ఇప్పుడు మహిళా మనుల గురించి గ్యాస్ పైప్ లైన్ ద్వారా గ్యాస్ కనెక్షన్, ఇట్లా ప్రజల కోసమే గత 10 సంవత్సరాల నుండి ఒక లీవ్ తీసుకోకుండా 18 గంటలు పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారికి ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్తే అక్కడ అద్భుతమైన స్వాగతం పలుకుతూ తప్పకుండా మేము కమలం పువ్వుకు బీజేపీని గెలిపిస్తామని చెప్తా ఉన్నాం. నిన్నటి రోజు మన నిజామాబాద్ అర్బన్లో ప్రతి డివిజన్లో కూడా ప్రచారం మొదలైంది. ప్రతి బూత్లో, డివిజన్లోని ప్రతి బూత్లో పండు ముసలోళ్ళు కూడా అడిగితే అవ్వ దేనికి ఓటేస్తావంటే పాంప్లెట్ మీద నా కమలం పువ్వు చూపెడతా ఉంది. ఎందుకంటే మోడీ మా కుటుంబం పెద్దగా అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా మన కోసం పనిచేస్తున్నాడు. అయోధ్యలో రామ మందిరం వచ్చింది, 370 ఆర్టికల్ రద్దయిందని చాలామంది ఎడ్యుకేషన్ ప్రొఫెషనల్స్, అది ఎవరితో సాధ్యమయ్యేది కాదు. ఇక కాంగ్రెస్ వాళ్ళు రామభజన చేస్తున్నారు ఈ మధ్యలో, ఎప్పుడు లేదు. రామనవమి వచ్చింది, లైవ్ కాస్ట్ని అడ్డుకునే ప్రయత్నం చేసింది. ఎంత దుర్మార్గం ఇది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము భద్రాచలంలో వందల సంవత్సరాల నుండి మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీరామనవమి అంటే భద్రాచలంలో మనం కళ్యాణం చూడాలని అందరూ అనుకుంటారు. అటువంటి కళ్యాణ ఉత్సవాన్ని లైవ్ క్యాష్ కాకుండా అడ్డుకున్నారు. ఎందుకంటే రాముడి ప్రచారం అయితే బీజేపీకి ఓట్లు పడతాయంటారు, మళ్ళీ జై శ్రీరామ్ అంటున్నారు. ఎన్ఆర్సీకి మద్దతు ఇయ్యం, మళ్ళీ ట్రిపుల్ తలాక్ రద్దు కావాలంటారు, 370 ఆర్టికల్ మళ్ళీ ఇంప్లిమెంట్ కావాలని, ఎన్ఆర్సీ ఇంప్లిమెంట్ కావద్దని, ఒక వర్గానికి సంతోష పెట్టడానికి మరి ఒపీనియన్ ఏంటిది? మీరు జై శ్రీరామ్ అంటున్నారు, మరి ఇవన్నీ ఇంప్లిమెంట్ కావద్దంటారు. ఇక బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అంటారు, వాళ్ళేమో కాంగ్రెస్ బీజేపీ ఒకటి అంటారు. ఎన్నికల ప్రచారంలో హడావిడి చేసిండు. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రభుత్వం మేము వస్తే సిబిఐకి ఎంక్వైరీకి పెడతాం, అది సలహా అయిపోయింది. మరి ఎందుకైందో ప్రజలందరూ కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ దాని మీద అది కూడా సైలెంట్ అయిపోతుంది. ఎవరెవరు పొత్తులు, ఎవరు తొత్తులు ఒక్కొక్కరు ప్రజలకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఇక ఆరు గ్యారంటీల విషయం ఏదో ఒక్కటైనా కానీ ఇంప్లిమెంట్ అయిందని నేను ఒకరికి అడుగుతా, ఒకటైనా ఇంప్లిమెంట్ అయిందా? నాకైతే అనిపిస్తుంది ఏదో ఒకటి ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలే.
మహాలక్ష్మి స్కీమ్ అంటే ఉచితంగా బస్సు ఒకటే కాదు, ప్రతి మహిళకు 2500 రూపాయలు, 500 రూపాయలకు సిలిండర్ ఇస్తే అది మహాలక్ష్మి స్కీమ్ ఇంప్లిమెంట్ అయినట్టు. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 20-30% వాళ్ళకే ఇప్పటిదాకా ఇంప్లిమెంట్ అయింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ బిల్లులు వస్తున్నాయి, డబుల్ బిల్లులు వస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఏదో ఆగస్టు 15th అంటున్నారు. రేవంత్ రెడ్డి అభద్రతా భావ పరిస్థితిలో ఉన్నాడు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటాడు నేను హోమ్ మినిస్టర్ అవుతా, బట్టి ఏదో అంటా ఉన్నాడు. మరి ఆ సీఎం కుర్చీ ఉంటుందా, వాళ్ళే గుంజుకుంటారా? ఇప్పుడు అర్థం కాని పరిస్థితి. వీళ్ళు బీజేపీ గురించి మాట్లాడతారు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్సే కాంగ్రెస్, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్సే బీఆర్ఎస్. ఈ విధంగా ప్రజలందరూ కూడా ఔరేక్ బార్ మోడీ సర్కార్ అని ముక్త కంఠంతో కోరుకుంటా ఉన్నారు. తప్పకుండా ఏదైతే 400 పార్ దాంట్లో కీలకమైన పాత్ర తెలంగాణ పోషిస్తుంది. గతంలో 299 + 4 300 క్రాస్ అయిందంటే తెలంగాణలో సాధించిన 4 పార్లమెంట్ సీట్లు. ఈసారి కూడా 400 పార్కు అత్యధిక స్థానాలు తెలంగాణ నుండి ఎంపీ మనం గెలవబోతా ఉన్నాం. నిజామాబాద్ పార్లమెంటు దాంట్లో హైయెస్ట్ మెజార్టీ తప్పకుండా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడడం ఖాయం. ఎందుకంటే ఈ అబద్ధపు హామీలతోటి గెలిచిన కాంగ్రెస్ ప్రజలకు మొత్తం తెలిసిపోయింది. ఈ హామీ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. సీఎం కాగానే మొట్టమొదటి చెప్పింది మాకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదన్నారు. ఎటుకొస్తా ఉంది ఎలక్షన్లు ఉన్నారని పార్లమెంట్ ఎలక్షన్ల కోసం ఇప్పటికే 18,000 కోట్ల అప్పు చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా.
అభివృద్ధి ఈ హామీలు, అమలు కాని హామీలు, దొంగ హామీలు, రైతులకు ఒకే దఫా 2 లక్షల రుణమాఫీ, 15,000 రూపాయలు రైతు బంధు అనకుండా రైతులకు ఇస్తారట. కౌలు రైతులకు 15,000, కూలీలకు 12,000, కళ్యాణ లక్ష్మి లక్షతోటి ఒక తులం బంగారము, యువకులకు నిరుద్యోగ భృతి, ఇల్లు లేని వాళ్ళకు జాగా ఇచ్చి జాగా కట్టిస్తారు, జాగా ఉన్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చి, ఇవన్నీ కూడా ఎలక్షన్ ముంగట క్లాప్ కొట్టినట్టు విడుదల చేసారు. త్వరలో త్వరలో ప్రజలకు క్లియర్గా తెలిసిపోయింది ఈ అబద్ధపు హామీలు, అబద్ధపు మాటలు. మహాలక్ష్మి ఏంటిదో అందరికీ తెలుసు. కరెంటు బిల్లులే రెండో నెల డబ్బులు వచ్చేసినాయి. వీళ్ళు అవినీతి గురించి మాట్లాడారు.
సార్, ఇప్పుడు తెలంగాణలో బీజేపీకి ఎవరితో పోటీ ఉంది?
కాంగ్రెస్ తోటి బీఆర్ఎస్ ఎక్కడుందన్న? బీఆర్ఎస్ గాయమే, మటుమాయం ఎలక్షన్ తర్వాత.
కానీ సర్వేలలో బీజేపీకి 4 నుంచి 5 సీట్లు అని చెప్తున్నారు కదా, చాలా సర్వేలు అదే రేట్లో.
సర్వేలో ఊళ్ళో ఫేవరబుల్ అలా సర్వేలు నడుస్తున్నాయి. సెంట్రల్ సర్వే అండ్ ప్రముఖ ఛానళ్ళ సర్వే 12 సీట్లు బీజేపీకి వస్తాయని, 10 సీట్లు తెలంగాణ. 400 పార్లో ప్రధానమైన పాత్ర.
Right sir.
Okay.